Prajaa TV Telugu news.
వెనక్కి దిగి ఒకరు కొట్టలేయా?
YSR Congress party, YSR Congress party, YSR Congress party, YSR Congress party, YSR Congress party. Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి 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 గారి నాయకత్వం. YSR Congress party, YSR Congress party, YSR Congress party. YSR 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 నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. YSR Congress party, YSR Congress party, YSR Congress party.
జై జగన్, జై జగన్, జై జగన్.
రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆ రోజు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టేటప్పుడు ఏ ఏ సిద్ధాంతాలతో ఏ కారణం చేత పెట్టారో అవన్నీ కూడా లాస్ట్ పోయిన 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, నవరత్నాలతో ప్రజల్ని ఎంతో ఆకర్షణీయంగా పాలించారు. గత ఎలక్షన్లో వాళ్ళు టీడీపీ కావచ్చు, జనసేన వీళ్ళు చెప్పిన కళ్ళబొల్లి మాటలతో మా పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ ఈ 6 నెలలు సంవత్సరం రోజుల్లోనే జనాల్లో జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఏ పథకాలు రావనేది అర్థమైంది. ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలు దృఢ సంకల్పంతో ఉన్నారు. ఇక్కడికి ఈరోజు పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి ఇంకా బలోపేతం చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు లీడర్లకి అలాగే అందరి నాయకులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు. అందరం కూడా పార్టీని ఇంకా బాగా ముందుకు తీసుకెళ్ళి పార్టీని ఇంకా డెవలప్ చేసుకొని కార్యకర్తలకి ఏ సమస్య వచ్చినా అండగా నిలబడి ఈ పార్టీని ఇంకా బలోపేతం చేసుకొని రేపు రాబోయే ఎన్నికలకి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేమందరం సన్నద్ధమై ఈ పార్టీని మళ్ళీ గెలిపించుకునేదానికి అందరం కూడా కృషి చేస్తాం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక వ్యక్తిది కాదు, ప్రజల నుంచి వచ్చిన పార్టీ, ప్రజల ఆకాంక్షలతో వచ్చిన పార్టీ. ఈ పార్టీ ఇలాంటి వసంతాలు ఎన్నో చేసుకోవాలని, ఇలానే ఎన్నో సంవత్సరాలు ఈ పార్టీ ప్రజలకి సేవలు చేస్తూ ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మా కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.